అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఏవైతే ఉన్నాయో దాని మీద కొత్త గైడ్ లైన్స్ విడుదల అవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే లైక్ చేయట్లేదో ప్లీజ్ వారికి మరలా చెప్తున్నాను, మీరు ఇన్ఫర్మేషన్ చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ చేస్తే యూట్యూబ్ వీడియోలు చూపిస్తుంది. దయచేసి లైక్ చేయండి. మీకు లైక్ వీడియో సోలో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ వెతుక్కోకుండా యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి జనవరి నెలలో మనకి మహిళలకు ప్రతి నెల ఏదైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ ఉందో పదిహేను వందలు ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి ప్రభుత్వం అయితే ఇవ్వాలని తలస్తుంది. అయితే ఈ పథకంలో చాలామందికి అయితే వచ్చే అవకాశాలు కనబడతలేదు. చాలామంది మాకు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి, యాభై తొమ్మిది సంవత్సరాలు మాకు వస్తాయి అని అనుకుంటున్నారు. అయితే ప్రభుత్వం పెట్టినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఎవరెవరికి రావంటే, ఎవరైతే ఇంట్లో ఉండి పెన్షన్ వస్తున్న మహిళలు ఎవరైతే ఉంటారో వారికి వచ్చే అవకాశం లేదు. అలాగే ఎవరైనా వికలాంగులు ఉండి పెన్షన్ పొందుకుంటున్నా కూడా యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన సారీ పద్దెనిమిది సంవత్సరాలు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్న వారికి ఈ పథకం డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఇంకొకటి, ఏదైనా పథకం కానీ మీరు పొందినట్లయితే ఈ పథకం కూడా డబ్బులు ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడతలేదు. అది ఫీజు రియంబర్స్మెంట్ కానీ, హాస్టల్ నుంచి వసతి దీవెన లాంటివి కానీ పొందిన, లేకపోతే మీకు ఇంకో పథకం ఏదైనా వచ్చినట్లయితే మీకు ఈ యొక్క మహా ఏదైతే పథకం ఉందో ఆడబిడ్డ నిధి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే పరిస్థితి అయితే ప్రభుత్వం అయితే లేదు. ప్రభుత్వం అయితే ఒకరికి ఒక కుటుంబానికి ఒక పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. సో అయితే మీకు తల్లికి వందనమైనా రావచ్చు, లేదా ఇదైనా రావచ్చు. మ్యాక్సిమం ప్రభుత్వం జగన్ గారు ఉన్నప్పుడు కూడా అదే చేశారు. రైతు భరోసా వచ్చిన వాళ్ళకి మరో పథకాన్ని తీసేసేవారు. సో ఈ ప్రభుత్వం కూడా అలా చేస్తుందా ఏమో మరి చూడాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ గైడ్ లైన్స్ ఉన్నాయి. పెన్షన్ వచ్చేవారికి, అభయహస్తం డ్వాక్రా పెన్షన్ వచ్చేవారికి, వికల వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి, వితంతు మహిళలకి ఎవరైతే పెన్షన్స్ వస్తో వారికి రావు. ఎవరైతే మరో పథకం పొందుకొని ఉంటారో వారికి వచ్చే అవకాశాలు అయితే లేవన్నమాట. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం నేను వీడియో చేస్తాను. జనవరి రెండో తేదీన మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే చేస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. దాన్ని బట్టి ఏమేమి వస్తాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి నేను మరలా వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.